ఇంకా జ్యూస్ వస్తుంది చూడండి. ఈ జ్యూస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనం చేత్తో ఇంతసేపు పిండుకోలేని వాళ్ళకి, చేతులు నొప్పులు ఉన్న వాళ్ళకి టమాటా పచ్చడి ఈజీగా పెట్టుకునే మెథడ్. ఇలా గట్టిగా పిండుకోలేకపోతే ఈ మిక్సీ జార్లో మిక్సీ వేసేసుకుంటే ఇట్లా జ్యూస్ వచ్చేస్తుంది. ఈ జ్యూస్, ఈ పిప్పి ఉంది కదా, దీన్ని మనం ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఎండబెట్టుకుని తర్వాత దీంట్లో కలుపుకుంటే అది టేస్ట్ కూడా వస్తుంది. ఇది నేను లాస్ట్ ఇయర్ పెట్టాను, టూ ఇయర్స్ వరకు ఉంది, పాడవలేదు పచ్చడి, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ నేను అట్లాగే వేస్తున్నాను. టూ ఇయర్స్ నుంచి నేను ఇదే ప్రాసెస్ చేస్తున్నాను. మిక్సీ మా సిస్టర్ చెప్పింది ఫస్ట్లో, ఇలా వేశాను, చాలా టైం అవుతుంది, వేస్ట్ అయిపోతుంది, ఆఫీస్ వర్క్ ఉంటుంది కదా, కుదరటం లేదు, పిండుకొని ఇంతసేపు కష్టపడాల్సి వస్తుంది అని నేను ఇలాగే చేశాను, వస్తే బాగుంటే బాగుంటుంది, లేదా లేదు టేస్ట్ అని చెప్పి చేసేసాను నేను అని అని చెప్పింది. కానీ చాలా బాగా వచ్చిందంట. అందుకే నేను కూడా టూ ఇయర్స్ నుంచి నేను ట్రై చేస్తున్నాను. మిక్సీ ఉంది కదా, ఎందుకు ఈ జ్యూసర్లో చేద్దాం కదండి, ట్రై చేశాను టూ ఇయర్స్ నుంచి, చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. మా పిల్లలు కూడా మా చాలా బాగా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఎలాగో మళ్ళీ మనం మిక్సీ వేస్తాం ఈ ముక్కల్ని ఎండినాక, అదేదో ఫస్టే మనం మిక్సీ వేసేసుకొని ఈ తుక్కుని ఏదైతే ఉందో ఆ తుక్కుని మనము ఎండి ఎండబెడుతున్నాం కదా, సేమ్ అదే తుక్కు. మళ్ళీ దాన్ని నేను చింతపండు రసంలో పెట్టేస్తాను కదా, ఈ దీంట్లో నానబెడతా ఇప్పుడు చింతపండుని. పెట్టాక త్రీ డేస్ తర్వాత అది బాగా నానుతుంది. నానాక ఈ ముక్కల్ని అందులో మళ్ళీ మిక్సీ వేసేస్తాను. మొత్తం చింతపండు రసము, ఆ ఈ ముక్కలు మూడు కలిపి మిక్సీ వేసేస్తాను. కారము, మెంతులు, ఆవాలు అన్నీ వేసి మిక్సీ వేసేస్తాను. పచ్చడి చాలా బాగా వస్తుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఓకే, జ్యూస్ కూడా చాలా వచ్చింది. ఇప్పుడు చూసారు కదా, ఆ బౌల్ నిండా వచ్చింది జ్యూస్. మళ్ళీ ఇప్పుడు తీసి నేను ఎంత వస్తుందో జ్యూస్ చూపిస్తాను. ఇదంతా వేసాక ఇవన్నీ పదమూడు కేజీలు అండి పచ్చడి, పదమూడు కేజీలు టమాటాలు. ఇప్పుడు దాని నిండా వచ్చింది జ్యూస్. ఇప్పుడు మిక్సీ దాంట్లో నుంచి మిక్సీ తీయక దీని నిండా వచ్చింది. ఇది ఎంత, ఇది thousand M L I think, థౌజండా చూడండి, థౌజండ్ థౌజండ్ ఎంఎల్ ఇది, అంటే వన్ వన్ లీటర్ వచ్చింది. ఇప్పుడు ఇంకా చూసి తీస్తాను కదా, చూపిస్తా ఎన్ని లీటర్స్ వస్తుంది.
ఇదిగోండి, దీన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎండబెట్టుకోవాలి. సేమ్ ఎండబెట్టుకుని దాంట్లో కలుపుకోవడం అంతే. ఇది టేస్ట్ కూడా బాగా వస్తుంది. మీరు ట్రై చేయండి.